తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపుతామన్నారు విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్‌కుమార్. జగిత్యాల జిల్లా ధర్మపురి మండలం కమలాపూర్లోని ఫిల్టర్ బెడ్ను ఇరిగేషన్ అధికారులు నాయకులతో కలిసి ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా విప్ మాట్లాడుతూ కమలాపూర్ నుండి పైప్ లైన్ ద్వారా నీరు సరఫరా చేసేందుకు తగిన చర్యలు తీసుకుంటామన్నారు. గత ప్రభుత్వ పాలకుల నిర్లక్ష్యం వల్ల తలాపునే గోదావరి ఉన్న తాగునీటి కోసం డబ్బా గ్రామంపై ఆధారపడాల్సిన పరిస్థితి ఉండేదన్నారు. నియోజకవర్గంలో తాగు సాగునీటి సమస్యను సీఎం దృష్టికి తీసుకెళ్లగా సానుకూలంగా స్పందించినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు Dinesh, municipal commissioner Srinivas Reddy, irrigation శాఖ అధికారులు పాల్గొన్నారు.
ధర్మపురి మున్సిపాలిటీ ప్రజలకు అదేవిధంగా అన్ని ప్రాంతాలు నీళ్ళు వచ్చే విధంగా ఆలోచన పరంగా 17 కోట్లతో ముందుకు రావడం జరిగింది. చెరువు సోర్స్ ఎక్కడి నుంచి వస్తాయి, ఈ ఫీడింగ్ ఎక్కడి నుంచి వస్తాయని చెప్పి ఫిజికల్గా నేను ఫ్రైడే రోజు చెప్పిన వెంటనే అందరూ కూడా అధికారులు రావడం కూడా జరిగింది. మరి స్థానిక శాసనసభ్యుడిగా ఈ ప్రాంత ప్రజల యొక్క శాశ్వత పరిష్కారం, ఎందుకంటే వేలాది మంది రోజుకు భక్తులంతా కూడా ఆ ధర్మపురి లక్ష్మీ స్వామి దర్శనం కోసం వస్తారు. ఇక్కడే గ్రిడ్ కానీ ఇంకా సంబంధించిన శాఖ వాళ్ళని కోరడం జరుగుతుంది, శాశ్వత పరిష్కారం కాలేదు. మరి ఈరోజు దానిలో భాగంగా మేము అధికారులను తీసుకుని ఒకటే విషయం సూచన చేస్తున్నాం అధికారులు. ఇప్పుడు ఇక్కడ రాయపట్నం దగ్గర నుంచి వాటర్ తీసుకొచ్చి ఈ చెరువు నింపి ఈ చెరువు ద్వారా పైప్ లైన్ ద్వారా ఇక్కడ ప్రాంతాన్ని నీళ్ళు ఇచ్చేది ఒకటి. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా బడ్జెట్ పరంగా ఏదైతే ప్రతిపాదనలు ఉన్నాయో, మీరు ఏ ప్రతిపాదన ఇస్తారో ఆ ప్రతిపాదన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రుల దృష్టికి తీసుకెళ్ళి నా ఇక్కడ ప్రాంత ప్రజల యొక్క మంచినీటి శాశ్వత పరిష్కారానికి, అదేవిధంగా ఇతర సమస్యల పరిష్కారం దృష్టికి తీసుకెళ్తాన విషయాన్ని తెలియజేసుకుంటూ మా అధికారులు వివిధ హోదాలో ఇంజనీర్గా పనిచేస్తున్నారు. మీకే ఎక్కువ ఐడియా ఉంటుంది కాబట్టి నేను మా ఇంజనీర్లు అందరూ కోరుతున్నా, మీరు ఒక వారం రోజుల లోపల ఈ యొక్క సమస్య పరిష్కారం తీసుకుని పులికి తీసుకొచ్చి రఫ్గా సార్ ఎస్టిమేషన్ కాస్ట్ ఎంత అవుతుంది.